వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. మన భారతీయ సంస్కృతిలో గురువుకు చాలా అత్యున్నతమైన స్థానం ఉన్నది. ఎందువలన అంటే ప్రతి ఒక్క మనిషికి జ్ఞానం అత్యావశ్యకమైనది. అటువంటి జ్ఞానాన్ని ప్రసాదించేవాడు గురువు. అందువల్ల గురువు అత్యంత పూజ్యుడు. అటువంటి గురు పరంపరలో వేదవ్యాసుల వారు అత్యంత ప్రముఖమైనటువంటి స్థానాన్ని కలిగి ఉన్నటువంటి వారు. వేదవ్యాసుల వారి యొక్క అవతారం జరగకపోయినట్లయితే మనకు మహాభారతం దొరికేది కాదు, అష్టాదశ పురాణాలు దొరికేవి కాదు, బ్రహ్మసూత్రములు లభించేవి కావు, వేద విభాగం అయ్యేది కాదు. ఈ మహానుభావులైన వేదవ్యాసులు అవతరించి వేద విభాగమనర్చి మహాభారతాన్ని రచించి అష్టాదశ పురాణములను రచించి బ్రహ్మసూత్రములను రచించి మనకు పరమానుగ్రహం చేశారు. అందువల్ల వేదవ్యాసుల వారు ప్రతి ఒక్క ఆస్తిక వరేణ్యుడికి అత్యంత పూజ్యులైనటువంటి వారు. అటువంటి వేదవ్యాసుల వారిని ఈ రోజున మనం పూజించి వారి యొక్క అనుగ్రహానికి పాత్రులం కావాలని శాస్త్రం చెప్పింది. అలాగే వేదవ్యాసుల వారితో పాటు మన యొక్క గురు పరంపరను అదే విధమైన శ్రద్ధతో పూజించాలి. ఆ గురు పరంపర మనల్ని సదా అనుగ్రహించాలి అనే దృష్టితో వ్యాస పూజ, గురు పూజ నిర్వర్తించటం అనేది అత్యంత దీర్ఘకాలం నుంచి వస్తూ ఉన్న సంప్రదాయం. ఈ సంప్రదాయాన్ని మనం ఎల్లప్పుడూ పాటించాలి. ఆ వేదవ్యాసుల వారిని, ఆ గురు పరంపరను అత్యంతమైన భక్తి శ్రద్ధలతో సేవించి వారి యొక్క కృపకు పాత్రులం కావాలి అని నేనందరికీ సందేశమిస్తున్నాను.